సాయి అభ్యంకర్ గారు హార్టీ కంగ్రాచులేషన్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ సో తో మేము మీ మ్యూజిక్ ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాము అండ్ అతి త్వరలో ఏ అల్లు అర్జున్ ఇంకొక ఏ అట్లీ ఇంకొక ఏ అభ్యంకర్ మొత్తం నాలుగు ఏళ్ళు రాబోతున్నాయి వీగర్లీ వెయిటింగ్ సో ఇప్పుడు ఫస్ట్ మీకు మైక్ ఇచ్చాను కానీ బిఫోర్ యువర్ స్పీచ్ వీ వాంట్ లిసన్ టు యువర్ మ్యూజిక్ అందరికి నమస్కారం I'm actually feeling really emotional. special. Uh, thank you so much for this AV. Uh, this, just, this just made my day. Thank you so much. Love you. And let's go. In uh, Nepal, we'll sing uh, Boom Boom. Boom Boom singaria. <laughs> I'll just take the lyrics one second. సో ె స్టార్ట్ విత్ బూం బూమ్ టూ గెదర్ విత్ మీ అలాంగ్ ఓకే హంతులే నిేమను లోపల దాచుకునే తుతేల నిధ గొంతు దాటి వెళ్ళ కాగిన ప్రేమను ఆపిన దవరటనే నా నేనా నమాటున బాధకు మాటల క్యూరువ కన్ను కన్ను కలలకు ఆక్సిజన్ స్టోరువ చేరువ చేరువాతున్న స్టారు కాగలవా మనసును నడిపిన తొలి తొలి వెలుగువ తలపును తడిపిన తడి పీన తొల కరి విరిసిన పెదవుల చిరు నగవుకు నీవే కారణమా థ్యాంక్ యూ సింగార్యా వన్ సెకండ్ ఐ నీడ్ వాస్ ప్రిపేర్డ్ ఫార్ బూమ్ బూమ్

Let's go. సిన్న ధనాని ఇంటి దారిల్లోన పసోడపాడుకునారి రింగారి బిర్రాన చేరుకోనాని ముందు నిలుసుకోన చేయేసి ఎత్తుకోన బంగారంగా అత్తర్లు పూసుకున్నా పౌడర్లు రాసుకున్నా ఊరేగి వస్తా ఉన్నా నీ కోసమే కన్నా ఎటగో తట్టుకున్నా లగమే పెట్టుకొన ఇంకా పైన గల

It's again very emotional, and this is coming for Diwali. So I wish you all go and watch it in theatres and give the same support. And uh, a lot of updates will come. Thank you so much. Love you, Makkale. Thank you. Super, Bandi. Thank, Thank you. Thank you so much. That was amazing. Come on, Oka, sir. give it up for Sai Abhi.